Welcome to Sri Lakshmi ground water detectors.
మీ పేరు చెప్పనా?
కృష్ణ.
ఏ ఊరు ఇది?
గోపన్పల్లి.
మండల్?
మండల్ బిచ్కుంద, డిస్టిక్ కామారెడ్డి.
బిచ్కుంద, కామారెడ్డి. ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో మనం సర్వే చేసినాం?
ఒకటిన్నర ఎకరాలు.
ఒకటిన్నర ఎకరాల్లో సర్వే చేసి ఎన్ని పాయింట్లు పెట్టినాం?
ఒక రెండు పాయింట్లు.
రెండు పాయింట్లు పెట్టినాం. ఆ రెండు పాయింట్లలో ఎన్నెన్ని ఫీట్లలో ఎట్లెట్లా ఉంది, ఆ రెండిట్లో మళ్ళీ ఏది బెస్ట్ అనేది మనం వన్ టూ డేస్లో ఫుల్ రిపోర్ట్ వాట్సాప్లో పెడతాం.
సరే, ఓకే.
చెప్పిన డ్రిల్లింగ్ వేసుకునేటప్పుడు మాత్రం మనం ఒక ముప్పై ఫీట్లకు ఒక రాడ్ దిగినట్లల్లో, రెండు రాడ్లు దిగినట్లల్లో మనకు వీడియో పెడుతుండాలి.
సరే.
ఎటువంటి రాయి వస్తుంది, ఎట్లెట్లా మారుతుంది అన్న దాన్ని బట్టి డెప్త్ మనం ఎంత అనేది పెంచుతుంటాం.
ఓకే.
ఓకే.
అంటే మేము పూడ్చి చుట్టుముట్టు మట్టు దీని మీద పెద్ద రాళ్ళు పెట్టుకుని రెండు దానివి.
ఇప్పుడు ఇవేనా మనకు ఫైనల్?
ఇవే ఫైనల్.
ఈ రెండిట్లో బెస్ట్ ఏదనేది నేను చెప్తాను.
ఈ రెండిట్లో బెస్ట్ అది.
ఈ రెండు పాయింట్లు అయితే వచ్చినాయి.
లేకపోతే రెండు మధ్యలో చూపెడతారా?
రాట్లే ఇవే చేయమంటే ఇదే పాయింట్లో కరెక్ట్ పెట్టాలి బిట్టు, అంతే.
ఈ మళ్ళీ పక్కన వేరే రాళ్ళు పెట్టకండి, అదొక్కటే.
కరెక్ట్ అదే రై
ఇంకా మీరు అది బిట్టు పెట్టేటప్పుడు కరెక్ట్ అది తీస్తారు కదా, ఆవులు ఉంటుందా తీసి.
స్విచ్ ఆఫ్ వస్తుంది. హలో, మీ మీ బ్రదర్ది ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
సార్. స్విచ్ ఆఫ్ వస్తుందా?
మీరు ఎక్కడున్నారు?
నేను ఇప్పుడే వచ్చి బయట వచ్చిన సార్. ఇగో
అవునా, ఫోన్ అతనిది స్విచ్ ఆఫ్ వస్తుంది, అక్కడ ఇప్పుడు నడుస్తుంది.
అది లే లేదు సార్, బంద్ చేసిర్రు, రెండు వందల నలభైకి ఆఫ్ చేసిర్రు.
ఓకే ఓకే ఎన్ని
అది రెండు బోర్లు ఉన్నాయి కదా, సరిపోతే మాకు అన్నట్టు.
అయితే ఓకేలే. అయితే ఎన్ని ఇంచుల నీళ్ళు వచ్చింటాయి? ఒక రెండు ఇంచులు వచ్చినాయా?
డేట్ నుంచి ఫుల్ అయితే ఉంటుంది సార్.
ఏడు ఇంచు ఫుల్, రెండు ఇంచుల వరకు అయితే వచ్చినాయి నీళ్ళు అయితే.
ఈ వానాకాలం అయితే రెండు ఇంచులు వస్తాయి, ఈ ఎండాకాలం కొంచెం తగ్గుతుండొచ్చు కానీ.
అసలు అది దొరకడం చాలా అదృష్టం అతనికి, ఎందుకంటే గుట్టకు మరీ ఆనుకొనే ఉంది పొలం మొత్తం.
ఇంత ఆ పాత బోరు కూడా ఇంకా అంత కూడా లేవు, ఇంకా తక్కువ ఉంది అది.
అదే అంటారు, ఆ గుట్టకు మరీ అది దూరం ఉంది ఆ పాత బోరు, గుట్ట పూర గుట్టకు ఆనుకొనే ఉంది.
అవును సార్.
మీ ఊర్లో మీ ఊర్లో మొత్తం ఎన్ని సర్వేలు చేసినాం మనం? మూడు చేసినాం.
అవును సార్.
మూడిట్లో ముగ్గురికి ఏమని చెప్పినా లేదు, ఇద్దరికే చెప్పు.
ఇద్ద ఇద్దరికి ఇద్దరికి చెప్పారు.
అన్లక్కీగా మీకే సరిగ్గా పాయింట్స్ రాలేదు.
అదే అదే
కాకపోతే ఆ ఉన్న దాంట్లో బెస్ట్ అని నీకు చెప్తా కానీ మనకి ఎక్కువ గ్యారెంటీ అనేది ఇవ్వలేము.
అదే అదే
ఇది చూసినావు కదా, మనకు గ్యాప్ క్లియర్ కనిపిస్తున్నాయి కాబట్టి ధైర్యంగా.
అవునవును సార్, మీరు చెప్పిన కాడికే గ్యాప్లు వచ్చినాయి, ఆ తర్వాత రాలేదు ఇక.
అందుకనే మనకు క్లియర్ ఉన్న వాళ్ళకు చెప్పేస్తున్నా. ఇట్లా లేని వాళ్ళకు చే మొహమాటానికి చెప్పిన అనుకో, నువ్వు ముప్పై వేలు వేస్ట్ ముప్పై వేలు వేస్ట్ చేసుకుంటావు.
అవునవును అవు అవునవును
కాబట్టి ఉన్న ఉంటేనే చెప్పడము కరెక్టేనా కదా?
అదే అదైతే ఉంది సార్, కరెక్ట్. ఇప్పుడు వాళ్ళు ఇంకా వస్తేమో వస్తేమో అనుకో కొట్టుకుంటూ పోతే ఇంకా పది పన్నెండు వేలు వేస్ట్ అయిపోతుంటాయి ఇప్పుడు వాళ్ళకి కూడా.
ఎందుకంటే ఇంకా వస్తాయో రావో అని, ఇంకా వస్తాయేమో అని ఇంకా లోపలికి పోతే వేస్ట్ అది.
ఆశ ఇప్పుడు వాళ్ళు ఉన్న వాళ్ళు అంటే అట్లనే అంటున్నారు, ఇంకొకరు ఆడ ఇంకొకరు ఆడ ఇంకా వాళ్ళు మేము అన్నాము వేస్తే మూడు వందల ఇరవై దాకా పోవాలా లేకుంటే స్టాప్ చేయాలంటే అట్లయితే వద్దన్నారు ఇక.
అంతే. నెక్స్ట్ ఉంది, మళ్ళీ మూడు వందల ఇరవైలు ఉంది.
అదే మరి పోతే ఇక అందకే వేయాలి, లేకుంటే ఇక్కడ ఆడేసినా కూడా ఇంకా డెత్కి వెళ్ళేటివి నీళ్ళు వేస్ట్ అయి పైసలు వేస్ట్, నీళ్ళు కూడా లోపల వెళ్ళిపోతాయి.
వేస్ట్ వేస్ట్ అది. మరి అందుకనే మనకు సర్వే వల్ల బెనిఫిట్స్ ఇవి.
అందుకనే ఆపేసింది ఇప్పుడు.
మీకు లేదు కాబట్టి ఆ ముఖం మీద అన్న లేదన్న మీరు కూడా రిసీవ్ చేసుకున్నారు.
అదే అదే
సరే లేదు లే అని వదిలేసుకున్నారు.
అవునవును సార్. ఇప్పుడు మనం పడితేమో పడితేమో అనుకుంటూ పోతే ఇంకా డెత్కి వెళ్తుండే పైసలు కూడా పోతుండే.
కూడా ఇంకా డెప్త్కి వెళ్తుంటే అమౌంట్ ఎక్కువ అయిపోతాయి. కాబట్టి సర్వే వల్ల బెస్ట్ ఏంటంటే పడతాయా లేదా
పైసలు కూడా మనకు కూడా మిగిలిపోయాయి ఇప్పుడు.
పైసలు కూడా మిగిలిపోతాయి.
పై పడతేమో పడతేమో లోపల వెళ్తుంటే ఇంకింత అది ఎంతనగా అంతే వేస్తుండే.
మరి ఇప్పుడు మూడు వందల వరకు వేసి రౌండ్ ఫిగర్ ఆపేస్తాం జనరల్గా.
అదే అదే
కానీ ఏం పెరగకుండే మళ్ళీ మూడు వందల ఇరవై పోవాలని ఎవరికి తెలుసు? నేను చెప్పిన వాళ్ళకి తెలుసు.
అవును సార్.
మనకు ఆల్రెడీ
ఇప్పుడు మీరు చెప్పకుంటే ఇంకా యాభై అరవై దాకా పోతుర్రు వాళ్ళు.
పోతుండ్రి మరి.
ఏ పడతేమో ఇంకొక రాడుకు పడితేమో ఇంకొక రాడు పడితే అట్లా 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 వెళ్ళిపోతుంది ముంగడికి.
కాబట్టి ఆల్రెడీ రెండు ఇంచులు వచ్చినాయి, పాతది ఒక ఇంచు ఇంచున్నర మధ్యలో వస్తుంది.
అవును సార్,
ఆ పొలానికి మస్తు అవుతాయి ఆ రెండు బోర్లు సరిపోతాయి.
సరిపోతాయి.
కాబట్టి ఇంకో అతనికి మీ ఇంకో సహదేవ్కి ఇచ్చిన చూడు, అవి కూడా మంచి, ఆ గ్యాప్ కూడా మంచిగా ఉంది.
అదే అదే ఆయన మా వచ్చే సంవత్సరం వేస్తా అంటుండు.
నెక్స్ట్ ఇయర్ వేస్తారా?
ఇప్పుడు పెళ్ళైంది కదా కొద్దిగా డౌట్ పడుతుంటారు.
మీ దాంట్లోనే కొంచెము యావరేజ్గా ఉన్నాయి, దాన్ని చూసి ఇస్తాను నేను. మీ మూడు సర్వేలో ఇద్దరికే వేయమని చెప్పిన, ఒకరికి వద్దు మీకు అని చెప్పి.
అవును సార్. సార్ ఇప్పుడు పత్తి చేను దిక్కు లేవా ఎక్కువ కొంచెమన్నా?
పత్తి చేను కూడా సేమ్ ఒక్కొక్క లేయరే ఉంది, ఒక్కొక్క గ్యాప్ ఉంటుంది.
ఇప్పుడు ఏమంటే మనది పాతది అటు ఉంది కదా, కొంచెం ఇట్లా కొంచెం పడ్డా కూడా అట్లా దాంట్లో కలిపేస్తే దగ్గర ఉంటుంది.
అవునవును. నేను మీది మళ్ళీ ఒకసారి చూసి ఇంకా రెండు మూడు దాంట్లలో మంచిది మళ్ళీ ఒకటి తీసి ఇస్తా. కాకపోతే నేను చెప్పిన డెప్త్ వరకే వేయాలి, ఎక్కువ వేసుకోవద్దు ఇంకా.
అదే అదే మీరు చెప్పండి సార్. ఇప్పుడు మరి రాత్రి జర చూస్తే ఇప్పుడు వాన పడితే మళ్ళీ పోవు కదా రాత్రి రాత్రి మీరు ఏది ఉంటే అది అక్కడైతే అక్కడ చూద్దాము.
అవునవును, నేను చూసి మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్. అదే మీ అన్న దగ్గర ఒకసారి మాట్లాడి ఆడియో రికార్డ్ చేద్దామని ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది.
అయ్యో అయ్యో నేను చేయమనాలా మరి వేరే వాళ్ళకి ఫోన్?
లేదు లేదు, మీరు చెప్పండి, మీ ఊరి పేరు చెప్పండి.
మాది బిచ్కుంద మండలం, గోపన్పల్లి గోపన్పల్లి గ్రామం, కామారెడ్డి డిస్టిక్.
బిచ్కుంద అన్న పేరు ఏం పేరు?
సంగమేశ్వర్.
సంగమేశ్వర్. ఇంకొక అన్న ఉండే, ఇద్దరు ఉండ్రి.
కృష్ణ కృష్ణ అవును అవును, పార్ట్నర్ ఉంది ఇద్దరిది.
కృష్ణ కృష్ణ సంగమేశ్వర్ ఇద్దరు. అది ఇద్దరి పార్ట్నర్లో ఉంది. ఆ అన్నకు ఇప్పుడు మనం నాకు ఒక ఎకర పొలంలోనే చూపించింది ఆ పాయింట్లు, రెండే పాయింట్లు వచ్చినాయి.
అవును అవును సార్,
ఆ రెండిట్లో ఒకటి మంచిగా ఉంది.
అవునవును చెప్పారు, అంతే చెప్పారు.
ఓకేనా?
ఇంచున్నర ఫుల్ పడ్డాయి సార్.
ఓకే ఓకే, మొత్తం మీద అయితే హ్యాపీయే కదా.
హ్యాపీ సార్, హ్యాపీ లేకుంటే
ఓకే అన్న.
అవును సార్. సార్ మీరు చూ చూడండి కొంచెం చూసి మాకు చెప్తే వేసుకుంటాను నేను ఉన్న కాడికి.
ఓకే, మీ పాయింట్ మళ్ళీ
మీరు అట్లేం లేదు, మీరు ఉన్న కాడికి మీకు మీరేం చేస్తారు, మీరు మీరు లేకుంటే కానీ ఉన్న కాడికి చెప్పండి.
అంతే కదా, మిషన్ పైన పెట్టుకొని తిరిగితే కింద లేనిది అయితే రాదు కదా.
అదే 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 సార్, ఉన్న కాడికి మా మా అదృష్టం లేదు, ఏం చేస్తారు మీరు.
అదే అదే ఇప్పుడు అందరు మీలాగా ఆలోచించారు తెలుసా, కొందరు అరే చూసిపోయిండు నీళ్ళు లేవంటున్నాడు అంటారు.
అట్లా అంటారు అంటారు కానీ మరి మీరేం చేస్తారు సార్?
అదే కదా, మన పొలంలో ఎంత ఉందో అంత మాత్రమే చెప్పగలుగుతాం.
ఇప్పుడు నేను పోయిన సంవత్సరం వేసిన సార్ అరవై వేలు లాస్ట్ అని, ఇప్పుడు ఎవరికి చెప్పాలి నేను?
మరి అందుకే కదా ఇప్పుడు మన ఇప్పుడు అటువంటి లాస్ కాకూడదనే మీరు మొత్తం ప్లాన్ చేసుకున్నారు.
అదే అందుకోసమే కదా. అదే అదే అరవై అరవై వేలు పోయినాయి సార్ రెండింటికి అంటే.
మరి అందుకే కదా ఇప్పుడు మంచి స్కాన్ ఒక్కసారి చేసుకుంటే ఇంకా మనకి డౌట్స్ అనేవి ఉండవు.
అదే అదే
ఒక్కసారి చేసుకోవాలనుకోని ఆశ వచ్చినా కానీ మనం పెట్టిన పాయింట్లో వేసుకుంటే అన్నో ఎన్నో వాటర్ వచ్చే ఛాన్స్ ఉంటాయి.
అందుకోసమే ఇప్పుడు అంతే
ఎక్కడ పడితే అక్కడ వేస్తే గ్యాపులు తగలవు.
దొరకాయి సార్. అది ఇప్పుడు వేస్ట్ అయిపోయినాయి రెండు కూడా, ఏం అసలు అసలు లేవు కదా.
ఇప్పుడు మీ బ్రదర్ చూడండి మంచిగా చేసుకున్నాడు, ఇగో అన్నో ఎన్నో నీళ్ళు పొందిండు.
ఇప్పుడు రెండు బోర్లు కలిపితే వాళ్ళకు సరిపోతాయి. ఆడ ఆడేమో ఐదు.
పోతే ఇంకోటి ఇంత డ్రై ఎండాకాలంలోనే పడ్డట్లే ఈ బోరు.
అవును సార్, ఇప్పుడు అది రౌతు లేదు, మొత్తం మొరం ఉంది, ఇంకా పెరుగుతాయి వానాకాలం అయితే ఫుల్ వస్తాయి.
పెరిగితే రీఛార్జ్ అయ్యి మంచిగా వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఒకటి లేదు, ఆ రెండు వందల వరకు మూడు గ్యాపులు ఉన్నాయి.
వానాకాలం అయితే ఫుల్ వస్తాయి. అవునవును
కాబట్టి మంచిగా వస్తాయి వాటర్, ఏం టెన్షన్ పడొద్దని చెప్పు.
అవును అవును సార్,
కంగ్రాట్స్ అని చెప్పినా అని చెప్పు అన్నకు.
అవును సార్, మంచిది సార్.
ఓకే ఓకే అన్న,
చూడండి సార్, చూసి రాత్రి పొద్దున్న చేయండి మాకు.
చెప్తా చెప్తానా. ఓకే అన్న,
రేపు బండి వేరే బండి వస్తుంది, కొట్టుకుంటాం మళ్ళీ వర్షాలు పడితే పోవని అందుకోసం.
ఓకే చెప్తాను నేను ఒకసారి. ఆ మూడిట్లో కొంచెం మంచిది తీస్తాలే.
సరే సార్, పొద్దున్న చెప్పండి.
ఓకే అన్న, ఓకే.
అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది, ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తులసినికు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మునుముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మాసెల ఏరు. ఈ గాలిలోన అమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా, ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనాది పరదేశపు పసివాడా, గుండె నిండా పల్లె నిన్ను దాసుకుంటాది అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చినోడ గమనించరా అసలు యాడుందో నీ జాడ.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
మాపై నమ్మకంతో అంత దూరం మమ్మల్ని పిలిపించుకున్న భూమేశ్వర్, సంగమేశ్వర్, కృష్ణ అన్నగారులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.